అందరికీ స్వాగతం. ఈరోజు మనం మన ఇతిహాసాల్లోకెల్లా గొప్పదైన మహాభారతముంది కదా, దాని కథనం అసలు ఎలా మొదలైందో కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
హ్మ్. అవును.
ఇది మామూలు కథ కాదు. అంటే ఆ మహాగ్రంథం చెప్పడం ఏ పరిస్థితులలో, ఎవరు ఎవరికి మొదలుపెట్టారు అనేది ఆ మూల శ్లోకాల ఆధారంగా మనం చూడబోతున్నాం.
హ్మ్. ఖచ్చితంగా. మనం మనం వేల ఏళ్ల వెనక్కి వెళ్తున్నామిప్పుడు. ఊహించుకోండి, ఆ నైమిషారణ్యం ఎంత ప్రశాంతంగా, పవిత్రంగా ఉంటుందో.
అవును.
అక్కడ శౌనకాది మహర్షులు, అంటే గొప్ప గొప్ప ఋషులు, లోకం బాగుండాలని ఒక పెద్ద యజ్ఞం, సత్రాగం అంటారు, అది చేస్తున్నారు. అంటే అది ఏకంగా పన్నెండేళ్లపాటు జరుగుతుంది.
అబ్బా, పన్నెండేళ్ల!
అవునండి. దానికి ఎంతో మానసిక శుద్ధి, శారీరక శుద్ధి, ఆ ఏకాగ్రత అవన్నీ కావాలి. అలాంటి ఒక ఆ, పవిత్రమైన వాతావరణంలో.